హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో గోల్డ్కి సంబంధించి ఇంకొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. చాలా మందికి ఉపయోగపడద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. బంగారం, వెండి మన జీవితాల్లో బాగా ఈ రెండు కూడా ఇప్పుడు చేతిలో ఫోన్ ఎలాగో ఇప్పుడు ఈ రెండు కూడా మన జీవితంలో బాగా కలిసిపోయినాయండి. ఇవి రెండు కూడా మన దైనందిన జీవితంలో ప్రతిదీ కూడా అవసరమే అవుతుంది. అది వస్తు రూపంగా పెట్టుకోవడానికి అవ్వచ్చు, లేదంటే మన ఆడపిల్లలకి లేదా వచ్చే కోడళ్ళకి పెట్టుకోవడానికైనా కావచ్చు, ఆర్థికంగా మనకి భరోసాగా ఉండడానికి కావచ్చు, పెట్టుబడి రూపంగా కావచ్చు, ఎలాగైనా సరే ఈ బంగారం వెండి అనేవి మనకి బాగా మన జీవితంలో ఇంక్లూడ్ అయిపోయినాయండి. మనం సేవింగ్స్లో ఈ రెండింటిని కూడా పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ వెండి బంగారం ఇప్పుడు అన్నీ కూడా పెరుగుతూనే ఉన్నాయండి. అవి ఒక టైంలో తగ్గుతాయి, ఒక టైంలో పెరుగుతాయి. దాన్ని మనం క్యాలిక్యులేషన్ చేయకూడదు. అయితే వాటి వాటి పరిస్థితులను బట్టి, డిమాండ్లను బట్టి అవి పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. అలాగని చెప్పేసి మనం ఇప్పుడు ఏం కొంటాము, ఇప్పుడు కొనేటట్లేదు, తర్వాత ఎప్పుడు చూద్దాంలే అని చెప్పేసి మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే మనం ఒక పాతికేళ్ళు వెనక్కి వెళ్దామండి, ఎవరికి వాళ్ళమే వెళ్తే అక్కడ మనకి అప్పుడున్న రేటు ఎంతండి, అసలు అసలు ఎంత వంద రూపాయలకి అలాగా మనకి తులం వచ్చేదండి వెండి అనేది. ఆ బంగారం వచ్చేసరికి మూడు వేల ఐదు వందలకి నాలుగు వేలకి వచ్చేదండి. కానీ ఇప్పుడు అక్షరాల బంగారం మనం ట్వంటీ టూ క్యారెట్స్ చూస్తే కనుక ఒక గ్రాము పదమూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఒక గ్రాము అయితే మనకి ఎనిమిది గ్రాములు అంటే మన సైడు కాసు అంటాం కదండి, కాసు అయితే కనుక లక్ష ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు ఉన్నదండి. ఒక కాసు బంగారం కొనాలంటే ఇప్పటి రోజుల్లో అంత ఉన్నది. అదే ఒక పది గ్రాములు అంటే మనకి హైదరాబాద్లో తులం అంటాం కదండి, ఒక పది గ్రాములు కొందామంటే లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు ఉందండి. అదే ఒక వంద గ్రాములు వంద గ్రాములు కొనే ఇదే లేదండి. అయితే అంటే బిస్కెట్ అంటాం కదా మనం, ఒకవేళ ఆ బిస్కెట్ రూపంగా ఒక వంద గ్రాములు మనం అలా తీసుకోవాలంటే కనుక కేవలం బిస్కెట్ బంగారం మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం కొనాలంటే కనుక పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఉందండి. పద్నాలుగు లక్షలు పెడితే ఒక బిస్కెట్ వస్తుందన్నమాట ఇప్పుడు రోజుల్లో. అంత డబ్బులు పెట్టి మనం కొనగలమా చెప్పండి? అసలు ఒక కాసు గురించి మనం ఆలోచిస్తేనే లక్ష రూపాయలు పెట్టాలా, ఇంకా అది మనకు తరుగులు, మజూరీలు, జిఎస్టీలు ఇవన్నీ యాడ్ చేస్తే ఈజీగా లక్ష ఇరవై వేలు, లక్ష పదిహేను వేలు ఈజీగా అవుతుందండి ఒక కాసు బంగారం కొనాలంటే. కాబట్టి మనం అప్పటి రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు, మళ్ళీ ఇప్పటి రోజులు వేరు, మన ఫ్యూచర్లో పిల్లల రోజులు వేరు. కాబట్టి మనకి ఎప్పటికప్పుడేనండి బంగారం వెండి అనేది, భూమి అనేది కూడా అంతే. భూమి రేటు కూడా అలాగే పెరుగుతుందండి. ఎందుకంటే భూమి ఉన్నదే కొంచెం, మిగతాదంతా కూడా నీరు ఎక్కువగా ఉంటుంది, మూడు శాతం కూడాను, ఒక్క శాతమే భూమి. కాబట్టి మీరు భూమి మీద పెట్టినా మంచిదే, బంగారం మీద పెట్టినా మంచిదే, వెండి మీద పెట్టినా మంచిదే, మా వారి వారి స్తోమతలను బట్టి. అయితే ఏదో ఒకటి తీసుకుంటూ మాత్రం ఉండండి. భూమిని అంటే మనం రోజు ఇంత కొనలేం కాబట్టి మనకి బంగారం వెండి మనం తీసుకున్న పద్ధతులను బట్టి రోజు ఇంత తీసుకోవచ్చు. మనం కష్టపడే కష్టాన్ని బట్టి మన ఖర్చులు అన్నీ తీసి మిగిల్చినవి వేస్ట్ ఖర్చులకి వెళ్లకుండా చక్కగా మనం పొదుపు చేయగలిగితే ఇవి రెండు తీసుకోగలుగుతాం. కాబట్టి మన చేతిలో అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇవి రెండిట్ల మీద శ్రద్ధ పెట్టమని చెప్తున్నానండి. ఇది మాత్రం ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. మనకి ఏ నిమిత్తం చూసినా కూడా ఈ రెండు కూడా మంచి ఉపయోగాలండి. అలాగే ఈ వెండి ఏంటంటే మనకి రేపు ఇంకా ఆర్బీఐ ఇంకా రావాలంటే అండి, ఆ ప్రమాణాల ప్రకారం మనకి ఏంటంటే ఈ వెండి మీద కూడా మనకి లోన్స్ అనేవి ఇస్తారు, బ్యాంకులో పెట్టుకోవచ్చు అనేది వస్తుందంటే అది ఎంతవరకు అవుతుంది అనేది తెలియదు. కానీ బంగారం లాగే వెండిని కూడా లోన్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. కాకపోతే బంగారం మీ భూమి మీద బంగారం తక్కువ, బంగారం మీద వెండి తక్కువ, అంతే కదండి. అలా చూసుకొని మనం క్యాలిక్యులేషన్ చేసుకొని ఫ్యూచర్ జనరేషన్ కోసం వాళ్ళ చదువుల గురించి అవ్వచ్చు, పెళ్ళిళ్ళ గురించి అవ్వచ్చు, దేని గురించి అయినా సరే మనం ఎంతో కొంత సేవ్ చేయాలి. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు సర్దుకోండి, చక్కగా వయసులో ఉన్నప్పుడే కష్టపడండి, టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు, ఏదో ఒక పని చేసుకోండి. పనిలో మనం మా భగవంతుడిని చూస్తామండి. అలాగే మనం కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడుంటుంది అని అంటారండి. కాబట్టి కష్టపడేవాడికి ఎప్పుడు పని ఉంటుంది, పని ఎప్పుడు కళ్ళ ముందు కనబడుతుందండి. ఆ పని చేసుకో పని చేసుకోవడం మూలంగా మనకి ఎంతో కొంత మనీ అయితే వస్తుంది. ఆ మనీని మనకి చక్కగా అవసరాలు తీర్చుకోగా ఉన్న మనీని ఇలా సేవింగ్ చేసుకోవడంతో ఫ్యూచర్లో మనకి ఏదైనా అనారోగ్యం వచ్చినా మనం చేయలేకపోయినా కూడా అది మనల్ని పెంచి పోషిస్తుందండి. అది ఉండటం మూలంగా బంధువులు వస్తారు, కొడుకులు వస్తారు, కూతుళ్ళు వస్తారు, అందరూ వస్తారు. ఇవాళ రోజుల్లో అది నేను చెప్పక్కర్లేదండి, మన అందరికీ తెలిసిందే కదా. కాబట్టి డబ్బులు అనేవి మనం వృధా చేసుకోవద్దు, వేస్ట్ ఖర్చులకి వెళ్ళొద్దు. ప్రతి దాని దగ్గర ఎంత పెట్టాలో అంతవరకు పెట్టండి, మిగిలింది కంట్రోల్ చేసుకోండి. కంట్రోల్ చేసుకుంటే కంట్రోల్ అవుతుంది. మనం ఏదైనా నిష్టగా దీన్ని ఇది చేద్దాము అని అనుకుంటే దానికి భగవంతుడు తోడుంటాడండి. దాన్ని బట్టి మనం నిష్టగా ఉండి ఏదైనా సాధించగలుగుతాం. ఇదండి.
బంగారం వెండి తీసేసుకోవడం అంటే తీసేసుకోవడం కాదు కదండి, అందులో కూడా మనకి చాలా రకాలైతే ఉంటాయి. వాటిని ఎంత జాగ్రత్తగా చూసి తీసుకోవాలి, ఫ్యూచర్లో మనకి వాటి వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కొంచెం కొంచెంగా చెప్తానండి. ఇదండి ఇవాళ వీడియో వచ్చేసరికి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you for watching అండి. ఉంటానండి మరి.